ఈరోజు చిన్ని సీరియల్లో ఊహించని ట్విస్ట్ ఒకటి ఉంటుంది. అది ఏంటి అంటే మా సరళ సత్యం బాబు ఇంటికి ఒక ఆవిడ వస్తుందన్నమాట. ఆవిడొచ్చి మా అమ్మాయికి సీమంతం చేస్తున్నా, నువ్వు తప్పకుండా రావాలి సరళ అని చెప్పి సరళకు ఒక్కదానికే బొట్టు పెట్టి వెళ్ళిపో వెళ్ళిపోతుంటుంది. ఎవరు ఈవిడ అని చెప్పేసి కావేరి గురించి అడిగితే చిన్ని వాళ్ళ అమ్మ అంటుంది. ఓహో ఈవిడేనా జైలు నుంచి వచ్చిన ఆవిడ అంటే అవును అంటే సరేలే నేను వెళ్తున్నాను అని చెప్పేసి వెళ్ళిపోతుంది. ఈలోపు ఆవిడ్ని చందు పిలిచి, ఏమండి మీరు మా మమ్మీకి బొట్టు పెట్టారు కానీ మా అత్తయ్యకి ఎందుకండి బొట్టు పెట్టలేదు అంటాడు. అంటే మీ అత్తయ్యకి బొట్టు బొట్టు పెట్టకూడదు అని చెప్పేసి ఆవిడ అంటుంది. ఏ ఎందుకు పెట్టకూడదు అంటే జైలు నుంచి వచ్చింది, జైలు నుంచి వచ్చారు అంటేనే తప్పు చేసిన వాళ్ళు, అలాగే తప్పు చేసిన వాళ్ళని పిలిచి మేం తప్పు చేయలేం కదా అని నోటికొచ్చినట్టు వాగు మాట్లాడుతూ ఉంటుంది. అయితే చిన్ని పాపం బాధపడుతుంటుంది అనమాట. అయితే ఈవిడ ఇంకా ఏవేవో మాటలు అంటుంటే అప్పటికే అదే సమయానికి అక్కడికి సత్యం బాబు వచ్చి అంటాడు, అదేంటిది అంటే ఈ ఆ మాటలన్నిటికీ ఏమో పాపం కావేరి ఏడుస్తుంటుంది. ఎందుకంటే తను చెయ్యని తప్పు కదా శిక్ష అనుభవిస్తుంది. అయితే సత్యం బాబు అంటాడు, మీకు అసలు బుద్ధి ఉందా, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోండి, జైలుకి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ తప్పు చేసినట్టు కాదు, ఉన్న వాళ్ళు బయట ఉన్న వాళ్ళు ఎవరు కూడా మంచి చేసినట్టు కాదు అంటూ బాగా క్లాస్ పీకుతాడు. పీకి సరళతో అంటాడు, దానికంటే బుద్ధి లేదు, నీ బుద్ధి ఏమైంది, మా ఆడపడుచుని పిలవండి అని పిలవలేవా నువ్వు అంటూ చ చెప్తాడు. ఆ తర్వాత సత్యం బాబును కావేరి పైన కూర్చుంటే కావేరి అంటుంది, ఏంటన్నయ్య ఇది, రాజాలాగా కోట లాంటి ఇంట్లో ఉన్నవాడివి, అలాంటి చిన్న ఇంట్లో కుషి కుట్టు మెషిన్ కుట్టుకుంటున్నావు ఏంటి, అసలు ఏమైంది అంటే అప్పుడు జరిగిందంతా చెప్పేసరికి నాదే తప్పు కదన్నయ్య అని బాధపడుతూ ఉంటుందన్నమాట. లేదమ్మా నీ తప్పు కాదు, పరిస్థితులు అలా ఉన్నాయి, తలరాత అలా ఉంది, నువ్వేం బాధపడకు, మళ్ళీ మనకు మంచి రోజులు వస్తాయని చెప్పేసి అంటాడు. ఈలోపు ఈ చిన్నీను కావేరి ముగ్గేస్తుంటే చందు పాపం వాళ్ళకి కాంప్లిమెంట్స్ ఇస్తుంటాడు, అత్త సూపర్ అత్త, అదత్త ఇదత్త. ఈలోపు పోలీసులు వచ్చి కావేరిని సంతకం పెట్టడానికి తీసుకెళ్ తీసుకెళ్ళమంటారు. అక్కడ పోలీసులు చాలా అవమానంగా ఘోరంగా మాట్లాడుతుంటే అది విన్న చిన్ని చందులు ఇద్దరు బాధపడతారు. అయితే చిన్ని ఏమనుకుంటుందంటే ఇదంతా మా నాన్న వల్లే జరిగిందని, మా నాన్న ఎలా అయినా కనిపెట్టాలని అనుకుంటుంది. మీ నాన్న ఎవరో మనకు తెలియదు కదా అంటే నేను తెలుసుకుంటాను అని బాధపడుతుంది. ఆ తర్వాత బయటకు వచ్చేసరికి చిన్ని ఏడుస్తుంటే బాధపడకమ్మా మంచి రోజులు వస్తాయని అంటే చందు అంటాడు, మా నాన్న షాప్ ఇక్కడే, పదత్తా వెళ్దామంటే సరే అని. అయితే చిన్న షాప్లో ఒక పేదవాళ్ళలాగా మిషన్ కుట్టు కుట్టుకుంటుంటే వాళ్ళ అన్నయ్యని చూసి కావేరి ఏడ్చేస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళది చాలా డబ్బున్న కుటుంబం కదా, హఠాత్తుగా ఇలా అయిపోయేటప్పటికి బాధపడుతుంది.